హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో వచ్చేసి మేము ఎక్కడికి వెళ్ళాము ఏంటి అనేది మీకు చూపిస్తున్నాను అనమాట. అంతకన్నా ముందు ఫ్రెండ్స్, మన ఛానల్ని ఇదే ఫస్ట్ టైం మన ఛానల్లోకి వచ్చి ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి ప్లీజ్ అండి. మీరు ఇచ్చే సపోర్టు నాకు చాలా అవసరం అనమాట. ఫ్రెండ్స్, ఈరోజు అయితే వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇక్కడ నేను ఎప్పుడూ లొకేషన్ చూపిస్తూ ఉంటాను కదా, అది ఎక్కడ అనేది మీకు అర్థమైపోయి ఉంటుంది. అంటే నా వీడియోస్ని ఫాలో అయ్యే వాళ్ళైతే ఖచ్చితంగా అర్థం చేసుకుంటారు ఇది ఎక్కడ ఏంటనేది. ఫ్రెండ్స్, ఈరోజు మచనం గుడికి వెళ్తున్నామండి అందరం కలిసి. అక్షయ్, నిహాల్, అలాగే నేను, మా వారు అందరం వెళ్తున్నాం అనమాట. గుడికి వెళ్తున్నాము. ముందుగా మీకు అక్కడే చూపించాను అనమాట గుడి దగ్గర కూర్చున్నప్పుడు. ఇదిగోనండి, ఇదైతే బయలుదేరినప్పుడు వీడియో అనమాట. ఇక్కడ శంకరగుప్తంలోనమాట అండి ఇదంతా కూడా. ఇలా మనం ఇది స్ట్రైట్ వెళ్ళిపోతే పడమటిపాలెం వెళ్ళిపోతాము. ఇదిగోనండి, ఇదంతా కూడా ఈ చుట్టుపక్కల అన్ని జీడి తోటలు, అలాగే మామిడి తోటలు కూడా ఎక్కువ ఉంటాయి శంకరగుప్తంలోని. ఇదిగోనండి, మేము గుడికి వచ్చేసాము. గుళ్ళో దర్శనం చేసుకోవడం అవి చేస్తున్నామండి ఇప్పుడు. ఫ్రెండ్స్, ఇక్కడ మా చెనం గుడి దగ్గర అయితే చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఇది ఎక్కడో లోపలికి ఉంటుంది ఈ ఊరు. శంకరగుప్తం అంటేనే బాగా పల్లెటూరు, అలాగే పడమటిపాలెం అయితే ఇంకా పల్లెటూరు అనమాట. అసలు ఈ గుడి దగ్గర అయితే అసలు ఎంత బాగుంటుందోనండి. ఇల్లు అన్నీ చుట్టుపక్కల ఇల్లు ఉంటాయి కానీ చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. భలే బాగుంటుంది. నాకైతే ఎప్పుడు కూడా ఈ గుడి దగ్గర కాసేపు కూర్చోవాలని అనిపిస్తూ ఉంటుంది. మేము వెళ్ళేసరికి 12 అలా అవుతుందండి గుడి దగ్గరికి. ఇదిగోనండి, భోజనాలు అవుతూ ఉన్నాయన్నమాట. ఇలా ఆదివారం రోజు టెంట్ కూడా వేస్తారు భోజనాలు చేయడానికి. అలాగే చైర్స్ అవన్నీ ఉంటాయి. భోజనాలు మనకు పెట్టిస్తూ ఉంటారు, తినేసి వెళ్ళడమేనమాట. ఇదిగోనండి, దర్శనం చేసుకున్నాము మేమైతేని. వెళ్ళగానే దర్శనం చేసుకున్న తర్వాత
అమ్మవారికి కొబ్బరికాయ అయితే కొబ్బరికాయ, లేదంటే అరటిపళ్ళు కానీ పెట్టి దండం పెట్టుకున్న తర్వాత పసుపు కుంకుమ వేసిన తర్వాత ఇలా అమ్మవారి దగ్గర చెవిలో చెప్పాలన్నమాట అండి, మన కోరికలు ఏమన్నా ఉంటేని. అలా ఒక్కొక్కరుగా వచ్చి దేవుడి దగ్గర చెప్తూ ఉంటారు. మా నిహాల్ బాబు కూడా చెప్పేస్తాడండి చెవిలోని.
ఇంట్లో వాళ్ళు అందరూ బాగుండాలి అది ఇది అనేసి. అలా అమ్మవారి దగ్గర మనం ఏదన్నా చెప్పుకుంటే ఖచ్చితంగా అవి తీరుతుందన్నమాట అండి. మనం భక్తితో అమ్మవారిని దండం పెట్టుకుంటే మన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి అన్నమాట అండి. అలాగే ఇక్కడ చాలా బాగుంటుంది గుడి దగ్గర. ప్రతి ఆదివారం కూడా చాలా జనం వస్తూ ఉంటారండి. అలాగే భోజనం చేసి వెళ్తూ ఉంటారనమాట. ఎవరో కానీ భోజనం చేయకుండా వెళ్ళరు అమ్మవారి గుడి దగ్గర. ఇక్కడైతే మంచి ప్రశాంతంగా ఉంటుందండి. అలాగే ఇలా గుడికి వస్తే చాలా హ్యాపీగా ఉంటుంది. అలాగే మసేనమ్మ తల్లి గుడికి వెళ్ళి వచ్చామంటే ఆ వారం అంతా కూడా చాలా బాగుంటుందండి. మనకి మనం ఏమనుకున్నా కానీ అవి నెరవేరుతూ ఉంటాయన్నమాట. ఫ్రెండ్స్, ఇది పడమటిపాలెంలో ఉందండి అమ్మవారి గుడి. ఇదేనండి ఈరోజు వీడియో. మీకు నచ్చినట్టయితే తప్పనిసరిగా ఒక లైక్ ఇవ్వండి.